స్వాగతం మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ప్రజాపాలన విజయోత్సవాలు రసాభాసగా మారాయి ఉచిత వైద్య శిబిరం మరియు పీపీఐ కిట్లు పంపిణీ ఈ కార్యక్రమానికి మేయర్ శాంతి కోటేశ్వర్ గౌడ్ డిప్యూటీ మేయర్ రెడ్డిశెట్టి శ్రీనివాస్ మున్సిపల్ కమిషనర్ ప్రవీణ్ కుమార్ ఆప్షన్ నెంబర్ ఎండి ఫారూక్ కార్పొరేటర్లు లలితా యాదవ్ శ్రీనివాస్ రెడ్డి మనోద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు ప్రజాపాలన విజయోత్సవ కార్యక్ర కార్యక్రమానికి వచ్చేసినటువంటి డిప్టీ మేయర్ గారికి కమిషనర్ గారికి కార్పొరేటర్స్కి కోఆపర సభ్యులకు అందరికీ మా నమస్కారాలు ఈరోజు కార్యక్రమం శానిటేషన్ సిబ్బందికి పీపీ కిట్లు కానీ అదేవిధంగా వాళ్ళకి హెల్త్ చెకప్ కానీ చేయించడం జరుగుతుంది మన కార్పొరేటర్ లెంత్ గారు అన్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలాంటి కార్యక్రమాలు జరిగినాయని అభివృద్ధి చేసుకుంటున్నారని అడగడం జరిగింది చాలా మంచిదాకా ఈరోజు ఏం జరిగిందంటే మహిళలకు ఫ్రీ బస్సు కానీ అదేవిధంగా మహిళలకు గ్యాస్ సబ్సిడీ కానీ అదేవిధంగా జీరో కరెంటు ఇవ్వడం జరిగింది అది కాంగ్రెస్ ప్రభుత్వంలోనే జరిగింది నేను మేయర్గా అయిన తర్వాత మూడు నెలల తర్వాత ఎన్నికలు కూడా రావడం జరిగింది ఇంకా మూడు నెలలు టైంలో నేను హండ్రెడ్ ఫిట్ తొంభై రెండు తొంభై రెండు కోట్ల రూపాయలతో ఇవి రోడ్లు మంజూరు అవ్వడం జరిగింది అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్ రెండు వందల ఇరవై కోట్లతోటి అవి మంజూరు అవ్వడం జరిగింది మన జవహర్ నగర్కి నేను కలెక్టర్ గారితో దగ్గరకు పోయి లేదు సార్ మా జవహర్ నగర్కి ఈ స్కూల్ చాలా అవసరం అని చెప్పేసి నేను కొట్లాడి ఇదే ఇక్కడికే రావాలని గట్టిగా చెప్పడం జరిగింది మన అదృష్టం ఏమిటంటే ఇంత తొందరగా శాంక్షన్ ఆర్డర్ ఇవ్వడం మనందరికీ చాలా సంతోషం జవహర్ నగర్లో మూడు లక్షల మంది ప్రజలు ఒక సామాన్య మానవుడు కూలికిపోతే ఐదు వందల రూపాయలు వస్తున్నాయి అది ఇంటి మెయింటెనెన్సే సరిపోవట్లేదు స్కూల్ ఫీజులు కట్టుకోవడానికి కానీ ఇంటి మెయింటెనెన్స్ సరిపోవటం అదే ఫ్రీ స్కూల్ వచ్చినట్టయితే మన పిల్లలంతా మంచిగా వాళ్ళ భవిష్యత్తు మంచిగా ఉండాలని ఫ్రీ ఉచిత ఫ్రీ ఉచిత స్కూ విద్యను అందించడం మా గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్లోనే జరిగింది అదేవిధంగా పలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పలు కార్యక్రమాలు అభివృద్ధి పనులకు ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ థ్యాంక్ యూ ఈ అవకాశం ఇది కూడా కేటాయించడం జరగదు ఏదైతే మొన్నటికి మొన్న ఏదో ఇంటిగ్రేటెడ్ స్కూల్ అని చెప్పారు కానీ ఇది అఫీషియల్ అన్ అని కూడా మాకు ఇంతవరకు తెలీదు మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండానే గౌరవ మేయర్ గారు డిప్యూటీ మేయర్ గారు గౌరవ కార్పొరేటర్స్ కూడా పాల్గొన్నారు దీని మీద కూడా బాధ్యత వాళ్ళకి చెప్పే బాధ్యత గౌరవ మేయర్ గారికి కూడా ఉంది ఇది ప్రజాప్రతినిధులు కానీ లేకపోతే అఫీషియల్గా వచ్చిందా అన్ వచ్చిందా ఇంటిగ్రేటెడ్ మా గౌరవ గారు మెచ్చే నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాట్లాడుతూ జవాహర్నార్లో మల్లారెడ్డి హయాంలో మొత్తం అభివృద్ధి దోచుకోవడం జరిగిందను ఆయన దోచుకున్న మీరెవరని ఇంకా దోచుకోవడానికి ప్రయత్నిస్తున్నారు అన్నది కూడా తెలియజేయాల్సిన పని ఉంది జవాహర్నర్ ప్రజలందరూ గమనిస్తున్నారు గత బిఆర్ఎస్ పాలనలో పదేళ్ల పాలనలో మల్లారే విజయోత్సవాల దయచేసి దయచేసి గౌరవ కార్పొరేటర్లు మరియు కార్పొరేషన్ సభ్యులు మరియు అందరు కూడా జవాహక ప్రజలందరూ కూడా నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే గౌరవ రాజకీయ తెలియజేయడం ఏమనగా ఎటువంటి పరిస్థితులలో ప్రజా వేదిక కాదు ఇది ఓన్లీ తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం విజయోత్సవ ర్యాలీ చేసుకున్న తర్వాత తెలంగాణ తెలంగాణ ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలు తెలపడం కొరకు మాత్రమే ఇది ఒక రాజకీయ వేదిక కాదు దయచేసి అందరు గమనించాలా ఇక్కడ ఉన్నటువంటి అందరూ ప్రజాప్రతినిధులు అందరూ కూడా

అన్ని రకాలుగా ఉంది జవహర్ అన్ని రకాలుగా ఉంది అన్ని రకాలుగా ఉంది ఇక్కడ మీరు కేవలం రాజకీయం చేయడానికి మాత్రమే ఇక్కడ ఈ సభ వేదిక మాత్రం రాజకీయాలకు తగదు దయచేసి కార్పొరేటర్ గారు గమనించాలి ఈ రోజు ప్రజాపాలన విజయోత్సవ ర్యాలీకి విచ్చేసిన గౌరవ మేయర్ గారికి కమిషనర్ గారికి గౌరవ కార్పొరేటర్స్ కి కోపన్ ఆర్పిఎస్ కి పత్రికా మిత్రులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియస్తూ ముఖ్యంగా మన కాంగ్రెస్ పార్టీ వచ్చి వన్ ఇయర్ అయిన సందర్భంగా ఈరోజు మన తెలంగాణ మొత్తం ప్రజాపాలన ప్రోగ్రాం మీద విజయోత్సవాలు చేసుకోవడం జరుగుతుంది ఏమచ్చింది ఏమచ్చిందంటే వచ్చేకాడికి వచ్చింది ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఎక్కడికో పోతున్న దాన్ని తీసుకొచ్చి మన జవాలో పెట్టడం జరిగింది నిన్ను పిలవలేదంటే దాని సబ్జెక్ట్ గురించి అడుగు ఇంటిగ్రేటెడ్ స్కూల్ అనేది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అందరికి కావాల్సిన హాస్టల్ విత్ ఉపాధ్యాయులతో సహా మొత్తం కాన్సెన్స్ లెవెల్ స్కూల్ను ఎక్కడో పోతున్న దాన్ని తీసుకొచ్చి మన జవాన్